దగదర్తి మండలం అనంతవరం పంచాయతీలోని Lions Nagar, Arundhativada, ST colony, Anantavaram main village నందు మాలేపాటి సోదరుల ఆధ్వర్యంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ఆయనకు హారతులు పట్టి ఆహ్వానించారు. పూల వర్షం కురిపిస్తూ మేళ తాళాలతో ప్రజలు వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ నుండి 10 కుటుంబాల వారు టీడీపీలోకి చేరారు. దగదర్తి మండలం అనంతవరం పంచాయతీలోని Lions Nagar, Arundhativada, ST colony, Anantavaram main village నందు మాలేపాటి సోదరుల ఆధ్వర్యంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ఆయనకు హారతులు పట్టి ఆహ్వానించారు. పూల వర్షం కురిపిస్తూ మేళ తాళాలతో ప్రజలు వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ నుండి 10 కుటుంబాల వారు టీడీపీలోకి చేరారు.
మీ ఆశీస్సుల కోసం నన్ను ఎమ్మెల్యే చేయండి అని అడగటం కోసం ఈ రోజున మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకుంటే తప్ప మన జీవితాలు బాగుపడవు. ఇందాక మీ గిరిజన కాలనీకి వస్తే ఒక్క సిమెంట్ రోడ్డు కూడా లేదు. మీ గిరిజన కాలనీలో సిమెంట్ రోడ్డు రావాలి అంటే బాబు రావాలి. బాబు వస్తే 100కి 100 రూపాయలు మీ గిరిజన కాలనీలో సిమెంట్ రోడ్లు వేసుకునే దానికి అవకాశం ఉంటుంది. 5 సంవత్సరాల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి అనే ఎమ్మెల్యే ఏ ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, మీ డ్రైన్లు కట్టుంటే డ్రైన్ల పైన బండలు వేయటం కానీ, లేదంటే డ్రైన్స్ కొత్త డ్రైన్స్ కట్టడం కానీ, ఇళ్ళకి ట్యాపులు ఇవ్వటం కానీ, కాలనీలు ఏర్పాటు చేయటం కానీ, లేదా కొత్త కాలనీలు ఇప్పించి కొత్త స్థలాల్లో ఇల్లు కట్టించి ఇవ్వటం కానీ ఏ ఒక్క కార్యక్రమము కూడా ఇప్పటి వరకు జరగల. 5 సంవత్సరాల నుంచి మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉన్నారు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం మీకు జరగల.
నిన్న ఇప్పుడే స్టార్టింగ్లో చూసాం మీ గిరిజన కాలనీ అన్ని రోడ్లు ఏదైనా 1-2 రోడ్లు వేస్తుంటే అవి ఒక్క తెలుగుదేశం హయాంలో వేశారే తప్ప ఇప్పటి వరకు ఈ వైసీపీ గవర్నమెంట్లో ఏ ఒక్క రోడ్డు కూడా వేయలే. అదేవిధంగా అనంతవరం గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు అంటూ వేస్తే తెలుగుదేశంలోనే వేశారు, వైసీపీ గవర్నమెంట్లో ఒక్క వర్క్ కూడా చేయలే. అసలు మనం ఎమ్మెల్యేని ఎందుకు గెలిపించుకున్నాం ఆలోచించండి. ఎమ్మెల్యే అంటే ఒక కుటుంబ యజమాని తన ఇంటిని తాను చక్కదిద్దుకుని, తన బిడ్డలను చదివించుకుని, తన కుటుంబాన్ని తను పోషించుకుని, అన్ని విద్యాబుద్ధులు నేర్పి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసి చనిపోయేంత వరకు ఆ కుటుంబ యజమాని ఇంటిని ఎలా కాపాడుకుంటాడో మీ ఏ యజమాని ఆ ఇంటిని కాపాడుకుంటాడు. కానీ ఎమ్మెల్యేనే యజమాని నియోజకవర్గాన్ని అంతటినీ కాపాడుకోవాలి. కానీ ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ నియోజకవర్గాన్ని కాపాడుకుంటున్నాడా అని దయించి మీరు ఆలోచించండి. ఎప్పుడే ఎక్కడ కాలనీలు లేవో ఆడ కాలనీలు తీసుకురావాలి. ఎక్కడ మంచినీళ్ళ సదుపాయం లేదో ఆ మంచినీళ్ళ సదుపాయాన్ని ఏర్పాటు చేయాలి. ఎక్కడ రోడ్లు లేవో ఆ రోడ్లు వేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. ఎక్కడ డ్రైనేజీ వ్యవస్థ లేదో డ్రైనేజీ వ్యవస్థను తీసుకురావాల్సిన అవసరం ఉంది. మీ హైవే నుంచి మీ అనంతపురం వస్తుంటే మీ కలుసు అన్ని విధాలుగా దెబ్బతినుంది. దాన్ని కలుసు పైన బ్రిడ్జి కట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఎప్పుడైనా ఎమ్మెల్యే అటువంటి పనులు చేశాడా? దయించి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమంటున్నా. ఈ రోజున మీ పొలాలకి పోయేటువంటి డొంక రోడ్లు, ఈ రోజున మీ పొలాలకు పోయే డొంక రోడ్లు ఉన్నాయి. ప్రభాకర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కింద ఈ ఊరిలో ఉచిత మంచినీటి పథకం కింద వాటర్ ప్లాంట్ ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా అడిగేది ఒకటే, నిన్నటి రోజున అనంతవరం ప్రజలు వైసీపీకి పట్టం కట్టారు. వైసీపీకి ఓట్లు సమానంగా వచ్చిన వాళ్ళకి మనకి. కానీ గతంలో చాలా మెజార్టీ ఉండేది ఈ ఊరు. తప్పకుండా ఈ తడవ మమ్మల్ని ఆశీర్వదించండి, తప్పకుండా మమ్మల్ని నమ్మండి. ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించే చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకునేందుకు నన్ను ఎమ్మెల్యేగా చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మన ప్రాంత సమస్యల పరిష్కారం కావాలి, మన బిడ్డల జీవితాలు బాగుపడాలి. మనం ఎండనక వాననక కష్టపడి బిడ్డల్ని చదివించుకుని మనం పడ్డ కష్టాలు మన బిడ్డలు పడకూడదు. వాళ్ళన్న సుఖమైన జీవితం చదవచ్చు అనుభవించాలని చదివిస్తే చదివిస్తే ఈరోజు ఉద్యోగాలు చూపించాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు ఇప్పించకపోగా ఫ్యాక్టరీలన్నింటినీ కూడా మీ ముందున్నటువంటి జిఆర్ఐ లేదా అక్కడున్న గమేష వాళ్ళు ఎంత ఉత్సాహంగా పెట్టారో అంత ఉత్సాహంగా ఈరోజు ఆపేసే పరిస్థితికి వచ్చారు. కారణం జగన్మోహన్ రెడ్డి వాళ్ళని వాటాలు అడగటం. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో ఉన్న ఇండస్ట్రియలిస్టులను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారో పక్క రాష్ట్రాల్లో ఇండస్ట్రియలిస్టులు రమ్మని ఆహ్వానిస్తున్నారు, అక్కడికి పోతున్నారు. అదే ఈ ప్రాంతంలో ఇండస్ట్రీలు ఎక్కువ వస్తే మన బిడ్డలకి ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి. అందుకనే ఉద్యోగాలు రావాలంటే బాబు రావాలి, మన బాబుకి జాబు రావాలంటే ఆ బాబుని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే మన బిడ్డలు చదువుకున్నారు, ఖాళీగా ఉన్నారు, నిరుద్యోగులుగా ఉన్నారు. అటు తల్లిదండ్రులేమో చదువుకున్న చదువుకు ఎందుకు ఉద్యోగం రాలేదని తల్లిదండ్రులు అరుస్తున్నారు. ఇక్కడేమో ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వటం లేదు. ఈ మధ్యలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులకు కుటుంబ పెద్దగా నేను తోడుండాలని నాడు చంద్రబాబు నాయుడు కరువు భత్యం కింద రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట ఎవరు డిగ్రీలు పూర్తి చేసుకుని ఖాళీగా ఉండి ఉద్యోగాలు రాక వ్యాపారాలు చేయక ఖాళీగా ఉన్నారో వాళ్ళందరి అకౌంట్లో 20,000 రూపాయలు 3,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టాడు. అందుకోసం చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని.